ఈ అంటులు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, వంట చేసుకోవడం ఎప్పుడూ ఉండే పనులే కదా ఆడవాళ్ళకి. కానీ ఈ vlog చూస్తూ ఈరోజు మనకు ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాము. ఏంటి అంటే, ఖచ్చితంగా మనం ఇతరుల పట్ల ఏ విధంగా ఉంటాము, మన పట్ల ఇతరులు ఏ విధంగా ఉంటారు. ఇతరులు అంటే ఖచ్చితంగా బయట వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళ గురించి ఈరోజు మనం డిస్కషన్ చేద్దాం. మనం వాళ్ళతో ఎంత నీతి నిజాయితీలతో స్వార్థం లేకుండా వాళ్ళ విషయాల్లో అన్ని విషయాల్లో మంచి కోరుకుంటాం, మంచి చేస్తాము. వాళ్ళు మాత్రం మన విషయంలో ఎంత సెల్ఫిష్గా, ఎంత స్వార్థంగా ఆలోచిస్తారనే ఒక చిన్న విషయం గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరిలో మీకు నచ్చేటువంటి ఒక మంచి సందేశాన్ని అయితే ఇవ్వబోతున్నాను. ముందుగా ఆడవాళ్ళందరూ తెలుసుకోవాల్సిన ఒక మంచి విషయం ఏమిటి అంటే, మీ ఇంట్లో విషయాలను మీ ఎంత ప్రాణ స్నేహితులైనా సరే వాళ్ళతో ఏ మాత్రం కూడా షేర్ చేసుకోకండి. ఎందుకు అంటే ఇది మీ మంచి కోసమే. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు నష్టాలు రాకుండా ఉండేదానికోసం, మీ జీవితం ఏమాత్రం కూడా పక్కదోవ పట్టకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఎంత మంచి స్నేహితులైనా, ప్రాణ స్నేహితులైనా ఎవరిని ఎంతలో ఉంచాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచితేనే మీ కాపురం, మీ భర్త, మీరు, మీ పిల్లలు, మీ సంసారం సేఫ్ అన్నమాట. ఎన్ని కథల్లో చదవలేదండి మనం. ఇద్దరు స్నేహితులుగా ఉండి ఒకరి జీవితాలను ఒకరు నాశనం చేసుకున్నటువంటి కథలు, ఒకరినొకరు మోసం చేసుకున్నటువంటి కథలు నిత్యం మనం ఫోన్లో చూస్తూనే ఉన్నాము, యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం, పేపర్లో చదువుతూనే ఉన్నాం. ఇందుకు మూలమేంటి, అసలు కారణమేంటి? ఒక స్నేహితురాలు జీవితాన్ని ఇంకొక స్నేహితురాలు నాశనం చేయాలి అన్న ఆలోచన ఎందుకు వస్తుంది అనే ఒక విషయం గురించి డిస్కషన్ చేద్దాం. 100లో ఓ 10% మంచి స్నేహితులు, మంచి స్నేహాలు ఉంటాయండి. కానీ 90% చెప్పగలను, స్నేహంలో ఏ మాత్రం కూడా స్వార్థం, వాళ్ళ స్వార్థం వాళ్ళు, వాళ్ళ లాభాలు వాళ్ళు చూసుకునేటువంటి స్నేహాలే. ఈరోజు ఖచ్చితంగా స్నేహం అంటే ఏంటో తెలుసా? ఒకరి వ్యక్తిత్వం నచ్చి, ఒకరి యొక్క అభిమానం నచ్చి, ఒకరి యొక్క ప్రవర్తన నచ్చి, ఒకరి యొక్క మనసు ఆలోచనలు నచ్చి అయితే స్నేహాలు అనేవి ఏర్పడడం లేదు. కానీ ఖచ్చితంగా వీళ్ళతో మనకు అవసరం వస్తుంది, వీళ్ళు ఎప్పటికైనా మనకు ఉపయోగపడతారు, వీళ్ళని మనం ఎలాగైనా సరే మంచి చేసుకోవాలి, స్నేహం చేయాలి, వీళ్ళని మన అవసరాలకు వాడుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన మాత్రమే ఇప్పుడు స్నేహాన్ని, స్నేహితులను పుట్టిస్తుంది. ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, వినండి. ఈరోజు మామూలుగా కూలి పని చేసుకునేటువంటి వారి గురించి మాట్లాడుకుందాము. కూలి పని చేసుకునేటువంటి ఆడవాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఖచ్చితంగా డైలీ ఎవరైతే పనులకు వెళ్తారో, ఎవరైతే రోజు సెలవు అనేది పెట్టకుండా పనికి వెళ్తారో, వాళ్ళ యొక్క వృత్తుల్లోకి వెళ్తారో వాళ్ళతో స్నేహం చేయాలి అని అనుకుంటారు. ఎందుకు అంటే వాళ్ళతో స్నేహం చేసినందువలన వీళ్ళకు కూడా ఎలాంటి సెలవులు అనేవి లేకుండా, ఎలాంటి నాదాలు అనేవి పడకుండా వాళ్ళతో పాటు వీళ్ళకి కూడా పని దొరుకుతుంది అనేటువంటి ఒక స్వార్థం. ఇంకొక ఉదాహరణ ఏంటి అంటే, ఖచ్చితంగా డబ్బు ఉన్నవారు డబ్బు ఉన్నవారితో మాత్రమే స్నేహం చేస్తారు. ఎందుకు అంటే లేని వారితో చేస్తే వాళ్ళకేమొస్తుంది, వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నది ఈ లేని వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి. అదే డబ్బు ఉన్న వాళ్ళతో స్నేహం చేశారనుకోండి, ఒక అవసరానికి వీళ్ళు వాళ్ళకి ఆదుకున్నారు అంటే ఇంకొక అవసరం ఏదైనా వీళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళని ఆదుకోగలుగుతారు, ఆదుకునేటువంటి స్థాయి స్తోమత వాళ్ళ దగ్గర ఉంది అని ఆలోచిస్తారు. అదే పేదవాళ్ళతో స్నేహం చేయాలంటే ఎవరు కూడా అంత సాహసం చేయరు. ఎందుకు అంటే ఎప్పుడు ఈ డబ్బున్న వాళ్ళ దగ్గర నుండి ఈ పేదవాళ్ళు సహాయం పొందుతూ ఉంటారు, కానీ పేదవాళ్ళ దగ్గర నుండి ఎలాంటి సహాయం అనేది పొందుకోలేరు. కాబట్టి ఈ కొంచెం మధ్యతరగతిగా మిడిల్ క్లాస్గా ఉండేటువంటి వాళ్ళతో ఎవరు కూడా డబ్బు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒకే క్యాస్ట్ అయినప్పటికీ స్నేహం అయితే చెయ్యరు. ఒక మనిషి అవసరం ఎంతటి మనిషినైనా, ఏ స్థాయిలో ఉన్న మనిషినైనా, లో స్థాయిలో ఉన్న మనిషినైనా, హై స్థాయిలో ఉన్న మనిషినైనా ఆ యొక్క మనిషి అవసరం ఎదుటి మనిషిని పలకరించేలా, పలికేలా చేస్తుంది. నాకు తెలిసినటువంటి ఒక చిన్న స్నేహితుల కథ అయితే చెప్తాను. నిజంగా రియల్గా జరిగింది ఇది. ఒక ఇద్దరు స్నేహితులు ఉంటారు. అయితే వాళ్ళిద్దరూ చక్కగా కాలేజీ చదువులు పూర్తి చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకొని ఎవరి జీవితాలు వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఒక సమయంలో ఏం జరుగుతుందంటే ఇద్దరు ఒకరినొకరు అనుకోకుండా కలుస్తారనమాట. కలిసినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకొని ఒకరి అడ్రస్లు ఒకరికి ఇచ్చుకుంటారు, ఫోన్ నెంబర్స్ మార్చుకుంటారు. మార్చుకున్నాక ఏం జరుగుతుందంటే ఒక స్నేహితురాలు ఇంకో స్నేహితురాలు ఇంటికి వస్తుంది. వచ్చాక ఈ స్నేహితురాలు ఏం చేస్తుందంటే తనకున్నటువంటి బంగారం గురించి, తన భర్త యొక్క ఉద్యోగం గురించి అన్నీ కూడా చక్కగా చెప్తుంది. అవతల స్నేహితురాలు, రెండో స్నేహితురాలు కొంచెం అప్పులు పాలయ్యి ఇంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ ఎక్కువగా ఉండి వాటి అన్నిటితో సతమతమవుతూ ఉన్నటువంటి సమయంలో కొంచెం డబ్బున్నటువంటి స్నేహితురాలను కలవడం వల్ల ఆమెతో ఇంకా అంతకు ముందన్న కంటే ఎక్కువ స్నేహాన్ని ఏర్పరచుకొని ఎక్కువ నమ్మకాన్ని కలిగించి ఇంకా వాళ్ళ స్నేహాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు ఏం జరుగుతుంది అంటే ఈ పేద స్నేహితురాలు ఎవరైతే ఉన్నాదో పేదరికంతో పాటు తనకి మంచి బుద్ధి, మంచి గుణం కూడా లేకుండా పోయిందనమాట. కొంచెం డబ్బున్న స్నేహితురాలకి కొంచెం మనసు మంచిది, మనసు మెత్తన, తన అమాయకురాలు, అంతా తన స్నేహితురాలు మంచిది అని నమ్ముతూ ఉంటుంది. అయితే ఈ పేదరికం ఉన్నటువంటి స్నేహితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె ఒకరోజు ఏడుస్తూ బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ తన స్నేహితురాల దగ్గరకు వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆమె అడుగుతుంది, ఏం జరిగింది ఏంటి అని. అప్పుడు తను చెప్తుంది, నేను ఇలా కష్టంలో ఉన్నాను, మా అమ్మమ్మకు బాగోలేదు, తను చావు బ్రతుకుల మధ్య ఉంది, తనని ఎలాగైనా రక్షించుకోవాలి, తన పేరు మీద ఆస్తి ఉంది, సంతకం పెట్టడానికి ఆమె బ్రతికుండాలి అని చెప్పేసి ఏవేవో కథలు చెప్తుంది. కథలు చెప్పినప్పుడు సరే ఇంకా ఈ అమాయకురాలు అన్నటువంటి స్నేహితురాలు అయితే ఏం మాట్లాడదు, విని ఊరుకుంటుంది. అప్పుడు ఈ పేదరికంలో ఉన్నటువంటి స్నేహితురాలు అడుగుతుంది తనని, నిజంగా నేను నీ స్నేహితురాలనేనా అని. అడిగినప్పుడు అవును, ఎందుకు నీకు ఆ డౌట్ వచ్చింది అని చెప్పి ఈ ఇంకొక స్నేహితురాలు అంటుందన్నమాట. మరి నేను ఇంత కష్టంలో బాధలో ఉంటే నువ్వు నాకు ఏ సహాయం చేయవా అని అడుగుతుంది. అడిగినప్పుడు నేను చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా చేస్తాను, ఏంటి చెప్పు అని అంటుంది. అన్నప్పుడు నీ దగ్గర ఇంత బంగారం ఉంది కదా, అదంతా తాకట్టు పెట్టి నాకు డబ్బులు ఇస్తే నేను మా ఊరు వెళ్ళి మా అమ్మమ్మ ట్రీట్మెంట్ చేయించుకొని మా అమ్మమ్మ ఆస్తి అంతా అమ్ముకొని తీసుకువచ్చి నీ యొక్క అప్పును నేను విడిపిస్తాను అని చెప్తుంది. చెప్పినప్పుడు ఈ డబ్బున్న స్నేహితురాలు ముందు భయపడుతుంది. కానీ అవతల ఉన్నటువంటి ఆ స్నేహితురాలు ఒత్తిడి చేయడంతో సరే అని చెప్పి ఒప్పుకుంటుంది స్నేహితురాల మీద నమ్మకంతో. ఇక ఇద్దరూ కలిసి అయితే వెళ్తారు. వెళ్ళాక బంగారం కొట్లో బంగారం తాకట్టు పెడతారు. అది కూడా డబ్బున్నటువంటి స్నేహితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి పేరు మీద మొత్తం బంగారం తాకట్టు పెడతారు. తన బంగారం తన పేరు మీదే తాకట్టు పెట్టిస్తుంది అనమాట, తనే విడిపించుకునేలాగా, తిను విడిపించినా విడిపించకపోయినా. ఇంకా తను తన ఊరైతే వెళ్ళిపోతుంది తన స్నేహితురాలు బంగారం తీసుకొని. వెళ్ళిపోయాక ఎన్నాళ్ళు ఎదురు చూసినా కానీ తనైతే రాదనమాట. ఏదో కొంచెం చిన్న అడ్రస్ చెప్పడంతో ఈ డబ్బు ఉన్న స్నేహితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడికి కొంచెం అడ్రస్ చెప్పి ఆ ఊరు పంపిస్తుంది. పంపించినప్పుడు అక్కడైతే తన స్నేహితురాలు యొక్క మోసాల గురించి తెలుసుకుంటాడు డబ్బున్నటువంటి స్నేహితురాలు తమ్ముడు. ఇంకా ఈ విషయం వీళ్ళు వచ్చి ఊర్లో ఎంక్వైరీ చేసిన సంగతులన్నీ కూడా ఆ పేద స్నేహితురాలు ఎవరైతే ఉన్నారో ఆమెకు తెలుస్తుందన్నమాట. తెలిసినప్పుడు వచ్చి ఆ అక్క తమ్ముళ్ళని ఇద్దరిని కూడా బెదిరిస్తుంది. మీరు ఎక్కువ చేస్తున్నారు, మీకు డబ్బు కావాలంటే మీరు సైలెంట్గా ఉండండి, నేను ఇచ్చేంత వరకు ఆగండి, లేకపోతే ఏదైనా చేసుకోండి అని చెప్పి చెప్తుంది అనమాట. చెప్పినప్పుడు ఇంకా ఈమె ఏం చేస్తుంది, భర్తకు తెలియకుండా బంగారం అయితే ఇచ్చేసింది కాబట్టి ఆ భర్త దాని తాలూకు డబ్బులు అవన్నీ అడుగుతూ ఉంటాడు, బంగారం అదంతా అడుగుతూ ఉంటాడు అనమాట. అడిగినప్పుడు ఇంకా ఈమె చేయాలి, ఇంకా ఎట్లాగైనా బంగారం విడిపించాలి అని చెప్పేసి తన పేద తండ్రి అయినటువంటి తండ్రి దగ్గరకు వెళ్ళి అడుగుతుందన్నమాట. అడిగినప్పుడు తండ్రి పనిచేసేటువంటి యజమాని దగ్గరకు పంపిస్తాడు. పంపించినప్పుడు ఆ యజమాని చూసేటువంటి వెర్రి చూపులు తనకి మొదట్లో అర్థం కాకపోయినా తను వడ్డీకి డబ్బు తీసుకొని వచ్చి బంగారం విడిపించి తన భర్తకు చూపిస్తుంది. బంగారం అయితే విడిపించి భర్త భార్య నుండి అయితే తప్పించుకుంది, కానీ ఈ వడ్డీలు వాడు ఎవడైతే ఉన్నాడో వాడి భార్య నుండి అయితే తను తప్పించుకోలేకపోయింది. ఎప్పటికప్పుడు వడ్డీలు కడుతూ ఉన్నా కానీ అధిక వడ్డీలు, చక్ర వడ్డీలు వేసి తనని ఎలాగైనా సరే ఆక్రమించుకోవాలి, తనను తన జీవితాన్ని ఏ విధంగా అయినా సరే తన సొంతం చేసుకోవాలి అన్న దురుద్దేశంతో, దురాలోచనతో తను వడ్డీలు ఎక్కువ వేసి తను వచ్చినప్పుడల్లా వడ్డీ కట్టడానికి వచ్చిన ప్రతిసారి చెడు మాటలు మాట్లాడి తనను ఎంతగానో విసిగిస్తూ ఉండేవాడు. అయితే ఇంకా ఈ డబ్బున్న అమ్మాయి అయితే ఏం చేస్తుందంటే, నేను ఇక నుండి డబ్బు కట్టడానికి నేనైతే రాను, మా నాన్నగారు వస్తాడని చెప్పి చెప్తుంది. చెప్పినప్పుడు తనైతే అస్సలు ఊరుకోడనమాట. నా దగ్గర డబ్బు తీసుకుంది నువ్వు, సంతకం పెట్టింది నువ్వు, కాబట్టి నువ్వే వచ్చి కట్టాలి అని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు ఇంకా సరే ఇక దాని దగ్గర చాలా కొన్ని డిస్కషన్లు జరుగుతాయి. జరిగాక ఇంకా వడ్డీ కట్టడానికి ఒకరోజు వెళ్తుందనమాట. ఇంకా ఆ రోజు ఎలాగైనా సరే ఆమెను జీవితాన్ని నాశనం చేయాలని తనైతే బాగా ఆక్రోశంతో, కోపంతో ఉండి తన పట్ల చాలా బ్యాడ్గా బిహేవ్ చేస్తాడనమాట. చేసినప్పుడు తనైతే తన భార్య నుండి తప్పించుకోలేక అరుస్తూ కేకలు పెడుతూ, తను అప్పటికే పెళ్ళయ్యి ఒక 6-7 ఏళ్ళు అవుతున్నా కానీ పిల్లలు లేరన్న టార్చర్ ఇంట్లో అనుభవిస్తూ ఉంది. అనుభవిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ భర్త ఆమె హాస్పిటల్స్ చుట్టూ తిరిగి ఏదో ఒక విధంగా సరే ఇంకా మెడిసిన్స్ వాడడం వల్ల ప్రెగ్నెంట్ అవుతుంది అనమాట. 5 నెలల ప్రెగ్నెంట్. ఇంకా ఈ 5 నెలల ప్రెగ్నెంట్ ఎక్కడ పోతుందో ఏమో, రాక రాక వచ్చిన ఈ ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఈవిడ అతన్ని బతిమలాడుకుంటూ ఉంటుందన్నమాట. నన్ను ఏం చేయొద్దు, నా జీవితం పాడు చేయొద్దు, నాకు చాలా సంవత్సరాల తర్వాత పిల్లలు పుట్టబోతున్నారు అని చెప్పి బతిమలాడుతుంది. అయినా కానీ వాడు ఏ మాత్రం కూడా కనికరించడు. ఈ విధంగా తను తన జీవితాన్ని తన స్నేహితురాలను నమ్మి మోసం పోతుందన్నమాట. తను మంచితనంతో ఉండడం వల్ల, స్నేహితురాలి యొక్క కష్టాలు వినడం వల్ల, స్నేహితురాలి యొక్క కష్టాల్లో పాలు పంపులు పంచుకోవడం వల్ల తనకు పుట్టబోయే బిడ్డను కోల్పోయింది, తన భర్తను, తన సంసారాన్ని కోల్పోయింది, ఉన్నటువంటి బంగారాన్ని కోల్పోయింది, డబ్బుని కోల్పోయింది. కాబట్టి జాగ్రత్తగా ఎవరైనా సరే స్నేహం చేసేటప్పుడు, స్నేహితులను ఎంచుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేయమని ఈ వీడియో ఉద్దేశపూర్వకంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే చివరి వరకు మీరు వీడియో వింటూ వచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మోటివేషన్ వర్డ్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.